Hi viewers, నాది భారతదేశం, భారతదేశం నా మాతృభూమి. నేను భారతీయుడిగా పుట్టినందుకు గర్వపడుతూ ఉన్నాను. ఈ మాటలు పలుకుతూ ఉన్నప్పుడు 135 కోట్ల మంది భారతీయుల గుండెల్లో చెప్పలేనటువంటి ఆనందం ఉంటుంది. ఇది భారతదేశం యొక్క గొప్పతనం తెలిసినటువంటి విదేశీయుడు కూడా అర్థమవుతుంది. అంటే అంత గొప్పతనం అసలు ఏముంది మన దేశానికి అని చెప్పేసి తెలియనటువంటి వాళ్ళు కొంతమంది అడగవచ్చు. ఒక్కసారి చరిత్రను పరిశీలించండి. మన భారతదేశంలో పట్టు పీతాంబరాలు ధరిస్తున్నటువంటి వేళ, మన భారతదేశంలో వజ్ర వైడూర్యాలు రత్న మన మాణిక్యాలన్నీ కూడా మనమంతా కూడా వాడుతున్నటువంటి వేళ, మనం పెట్టుకుంటున్నటువంటి వేళ, మనం ధరిస్తున్నటువంటి వేళ, ఏ విదేశాలు అయితే ఈరోజు డెవలప్డ్ నేషన్స్, అభివృద్ధి చెందినటువంటి దేశాలని చెప్పుకుంటూ ఉన్నారో అక్కడ కనీసం ఒంటి మీద గుడ్డ కూడా లేదయ్యా, వాళ్ళకి తింటని సరైన తిండి కూడా లేదయ్యా. అప్పుడు కూడా అడవిలోనే ఏదో వేటాడి తింటూ ఉండేవాళ్ళు. వాళ్ళు చరిత్ర చెప్తున్న నిజాలు ఇవి. ప్రతి దేశానికి కూడా ఒక చరిత్ర అనేది ఉంటుంది. ప్రతి దేశానికి కూడా ఇదిగో ఆ దేశంలో ఇప్పుడు మొదలైంది నాగరికత చెప్పడానికి ఉంటుంది. కానీ భారతదేశం అలా లేదు. పర్టికులర్గా అమెరికా ఏంటి, ఆఫ్రికా ఏంటి, చైనా ఏంటి, అబ్బో అన్ని దేశాలకి ఇదిగో మా దేశంలో నాగరికత ఇప్పుడు ఆరంభమైంది, ఇదిగో మా దేశంలో ఇప్పుడు జీవి పుట్టుక ఇప్పుడు మొదలైంది, ఇలా చెప్పుకున్నప్పుడు ఎన్నో దేశాలు ఉన్నాయి. కానీ భారతదేశానికి వచ్చేసరికి జీవం పుట్టుక ఎప్పుడో తెలియదు. అదేవిధంగా సంస్కృతి నాగరికత ఎప్పుడు మొదలైంది ఎవరికి తెలియదు. దీనికి కారణం అంత గొప్పగా కొన్ని వేల లక్షల ఏళ్ల నాటి నుంచి కూడా మన దగ్గర అంత గొప్ప సంస్కృతి విలసిల్లింది. అటువంటి నా భారతదేశం గతంలో ఎలాగైతే వైభవంగా వెలుగొందిందో ఆ రకంగా ఈ రోజుల్లో ఉందా? నిన్నటి వరకు లేకపోవచ్చు. ఈ రోజు నుంచి చీటికేసి మరి ప్రతి భారతీయుడి గర్వంగా చెప్పవచ్చు, ఎస్ నా దేశం మరల విశ్వగురువు కాబోతూ ఉంది, ఎస్ గత వైభవాన్ని నా దేశం పుణికిపుచ్చుకోబోతూ ఉందని చెప్పేసి చెప్పవచ్చు. ఎలా చెప్పవచ్చు అంటారేమో. ఈరోజు కరోనా సంక్షోభం వల్ల ప్రపంచమంతటా అతలాకుతలమైపోతూ ఉంది. దీనికి మన దేశమే అతీతం కాదు. మన దేశం కూడా 10 లక్షల దాదాపు కేసుల సంఖ్య దగ్గరగా వెళ్తూ ఉంది. అమెరికా వచ్చేసి దాదాపు 20 లక్షల పైచిలుకు భయంకరమైన కేసులు వాళ్ళ దగ్గర బాగానే ఉన్నాయి. అయితే ఇంకా ఎక్కువే ఉన్నట్టుంది కౌంట్ వాళ్ళు. బ్రెజిల్ కూడా అంతే, దాదాపు 20 లక్షల పైచిలుకు వాళ్ళు ఉన్నట్టుంది. థర్డ్ ప్లేస్ మంది ఉంది. ఈవేళ చూసుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు మిగతా దేశాలు చాలా ఉన్నాయి. కరోనా మహమ్మారి బారిన పడినటువంటి దేశం అంటూ లేదు, కుదేలటువంటి రంగం అంటూ లేదు. అయితే ఈ కరోనా మహమ్మారి బారిన పడినటువంటి ఈ టైంలో కూడా ఏ దేశాల్లో పెట్టుబడులు వచ్చాయ్యా అంటే భారతదేశానికి పెట్టుబడులు వచ్చాయి. ఏ ఏ దేశాల్లోని కంపెనీల వంక అన్ని దేశాలు కూడా ఆశగా ఎదురు చూస్తున్నాయి వ్యాక్సిన్ కోసం అని చూస్తూ ఉన్నప్పుడు భారతదేశం వంక ఎదురు చూస్తూ ఉన్న అన్ని దేశాలు కూడా. ఆ వేలోనే ఈరోజు మన బిల్ గేట్స్ ఒక మాట చెప్పాడు. బిల్ గేట్స్ అనగానే ఆటోమేటిక్ అందరి గురించి మైక్రోసాఫ్ట్ కొన్ని సంవత్సరాల పాటు ఏకఛత్రాధిపత్యం అన్న వేలో నెంబర్ 1 దాన్ని కూడా అంటే ఆయన కనిపిస్తున్నాడు. ఈరోజు నెంబర్ 3లోనో 4లోనో ఎక్కడ కనిపిస్తూ ఉన్నాడు. ఈ బిల్ గేట్స్ ఈరోజు ఏం చెప్పాడో తెలుసా? కరోనాకి సంబంధించి వ్యాక్సిన్ని కనిపెట్టేటువంటి శక్తి సామర్థ్యం భారతదేశానికే ఉన్నాయి. భారతదేశంలో జనాభా ఎక్కువ మంది ఉన్నారు. ఇంతమంది జనాభా కూడా ఈ వ్యాక్సిన్ ఇచ్చే కెపాసిటీ ఒక భారతదేశానికే ఉంది, ప్రపంచానికి ఏ దేశానికి లేదని చెప్పాడు. అంతేనా? అది మన దేశం వాటికి సరిపోయిద్ది. కానీ బిల్ గేట్స్ కూడా ఒక మాట అన్నాడు, ఈరోజు యావత్ ప్రపంచానికి కూడా కరోనా వ్యాక్సిన్ సప్లై చేసినటువంటి క్యాపబిలిటీ ఒక భారతదేశానికి ఉంది తప్ప వేరే ఏ దేశానికి లేదు. ఈరోజు ప్రపంచ దేశాలు కూడా భారతదేశం వంకే చూస్తూ ఉన్నాయి. ఎందుకంటే భారతదేశం అంటే ఫార్మా కంపెనీస్ అంత శక్తి సామర్థ్యం ఉన్నటువంటివి, దిగ్గజమైనటువంటి ఫార్మా కంపెనీలు ఇక్కడ ఉన్నాయి. గతంలో ఉన్నప్పుడు ఒక్కోసారి ఒక్కలాగా ఉండొచ్చు ఆయా దేశాల పరిస్థితులు. కానీ ఎప్పుడైతే భారతదేశంలో సిరమ్ ఇన్స్టిట్యూషన్ ఎప్పుడైతే నెలకొల్పడం జరిగిందో ఆ తర్వాత ఒక్కసారిగా భారీగా వ్యాక్సిన్లు అన్నవి మన భారతదేశం నుంచి రావడం జరిగింది. ఈ వేళ చూసుకుంటూ ఉన్నప్పుడు మొన్నటి మన ట్రంప్ కూడా ఒక మాట అన్నాడు, హైడ్రాక్సీ క్లోరోక్విన్ మాకు కావాలి ఇవ్వండి అనేసి. ఆ టైంలో మిగతా చాలా దేశాలు వెనుకంజ వేసాయి, కానీ భారతదేశం మాత్రం వెనుకంజ వెయ్యలా, ఏకంగా అమెరికాకి సప్లై చేసాయి. అమెరికాకి ఎప్పుడైతే ఈ రకంగా సప్లై చేయడం జరిగిందో భారతదేశానికి జీవితకాలం మేము మిత్రుడిగా ఉంటాం, భారతదేశానికి జీవితకాలం కూడా మేము అండగా ఉంటామని చెప్పారు. అన్నటువంటి మాట ప్రకారం వాళ్ళు అండగా ఉంటూనే ఉన్నారు. మరి అమెరికాలో అండగా ఉంటూనే ఉన్నారని అన్నాను కదా, ఎలా ఉంటూ ఉన్నారు ఏంటి అన్నప్పుడు ట్రంప్ సంబంధించేసి ఆయన తీసుకున్న నిర్ణయాలు ఎలా అయితే ఉంటాయో ప్రపంచ దేశాలన్నీ కూడా ఎదురు చూస్తుంటే ఓ నాయన ఏం తీసుకున్నాడు ఏంటో బాబు అని. మొన్నటి మొన్న ఎలాగ తీసుకున్నాడు, ఏది H1B వీసాలు కావచ్చు, H4 వీసాలు కావచ్చు, L1 వీసాలు కావచ్చు, J1 వీసాలు కావచ్చు, వీటికి సంబంధించి భారీ ఆంక్షలు విధించాడు. ఏకంగా ఆన్లైన్ క్లాసెస్ కి అటెండ్ అవుతూ అమెరికాలో ఉన్నటువంటి విదేశీ విద్యార్థులు స్వదేశాలకు వెళ్ళిపోమని చెప్పేశాడు. ఈవేళ ఎన్నో తలనొప్పులు సృష్టిస్తుంటాడు ఎప్పటికప్పుడు ట్రంప్. కానీ భారతదేశం విషయానికి వచ్చేటప్పటికి మేము చెయ్యందిస్తాం, మేము సాయం అందిస్తామంటూ చైనా విషయంలో అందరికన్నా ముందు స్పందించింది ఈ అమెరికా వాళ్ళే. దక్షిణ చైనా సముద్రంలోనికి వెళ్ళే దారి ఏదైతే మలక్కా జలసంధి అక్కడ కావచ్చు, అదేవిధంగా మన గాల్వన్ లోయ దగ్గర వచ్చేసి మన సరిహద్దు ప్రాంతాల దగ్గర భద్రత పెంచే విషయంలో కావచ్చు, ఎప్పటికప్పుడు మేము అండగా ఉంటాం, చైనా కుయుక్తులను తిప్పి కొడతామని చెప్పాడు. ఎలా చెప్పగలడు ఇదంతా కూడా? భారతదేశం విశ్వగురువు, ఆ గురువుని మనం కాపాడుకోవాలి. ఆ గురువుకి మనం ఎప్పుడైతే బెస్ట్ ఇస్తూ ఉంటామో తిరిగి మనకి బెస్ట్ ఇస్తూ ఉంటాడని చెప్పేసి అమెరికా రియలైజ్ అయ్యింది. ఈరోజు ఈ మెడిసిన్స్ గురించి మాత్రమే కాకుండా పెట్టుబడుల విషయం ఇందా చెప్పాను కదా, పెట్టుబడుల విషయానికి వచ్చినట్టయితే మార్చి నుంచి జూన్ వరకే చూడండి, ఎక్కడ ఏ దేశంలో ఏ కంపెనీకి లేనటువంటి విధంగా ఈవెన్ ఫార్మా ఏంటి, లేదంటే ఇంకా ఏదన్నా ఈ మెడికల్ రిలేటెడ్ చేసే ఉంటే చూసారా గ్లౌజులో, లేదంటే ఏవో ఈ కాలంలో ఏదైతే ఎసెన్షియల్ కమ్యూనిటీ అయినవో అవి తయారు చేసే వాళ్ళు సైతం అంత గొప్పగా సంపాదించలా. కానీ ముఖేష్ అంబానీ, రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఇబ్బడి ముబ్బడిగా డబ్బులు వచ్చి పడ్డాయి. ఫేస్బుక్ ఏంటి, గూగుల్ ఏంటి, సిల్వర్ లేక్ ఏంటి, అబ్బో ఇలా ఎన్నో కంపెనీలు పెట్టుబడులు పెడుతూ వచ్చాయి. 2021 మార్చిలోపు అప్పులు లేనటువంటి కంపెనీగా నా కంపెనీని మారుస్తానని చెప్పేసి ఆయన చెప్తే మరి ఏమన్నా రెండో తెలియదు, అప్పుడు దాకా ఎందుకు అంబానీ మేము ఉన్నాం మీకు అని చెప్పేసి ఇప్పుడు ముప్పటిగా పెట్టుబడులు పెట్టుబడేశారు. దీనితో ఈరోజు భారతదేశం ఏ రకంగా అవతరించబోతుంది అంటే డిజిటల్ టెక్నాలజీలో, 5G టెక్నాలజీలో ప్రపంచానికే మార్గదర్శకంగా ఉండబోతూ ఉంది. ఈరోజు మన దేశంలో చూసుకుంటుంటే ఆన్ యావరేజ్ అరౌండ్ 50 కోట్ల మంది పైచిలుకు మాత్రం ఇంటర్నెట్ యూజ్ చేస్తున్నారు. వీరిలో మళ్ళీ కొంతమంది డిజిటల్ టెక్నాలజీ మీద యూజ్ అయ్యి ఆ ట్రాన్సాక్షన్ ఈ ట్రాన్సాక్షన్ చేస్తున్నారు. కానీ భారతదేశానికి సంబంధించి పెట్టుబడులు పెడదామని ఆలోచిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆన్ యావరేజ్గా విత్ ఇన్ 2, 3, 4 ఇయర్స్లో మినిమంలో మినిమం 100 కోట్ల మంది ఈ ఇంటర్నెట్ వినియోగిస్తారు, అదేవిధంగా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తారని చెప్పేసి అంటూ ఉన్నారు. ఈ వేళను పెట్టుబడులు వెల్లువలా వచ్చి పడుతున్నాయి. ఒక్కసారి మీరు ఆలోచించండి, 5G technology కనుక ఇక్కడ కనుక డెవలప్ అయ్యి ఆ రకంగా ఎక్విప్మెంట్గా మన దగ్గర కనుక వచ్చినట్టయితే ఎంత ఈజీ అవుతుంది అంటే లైఫ్ ఊహించలేమన్నమాట. మామూలుగా మన స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి కదా ఇప్పుడు, యాక్చువల్ 5G support చేస్తూ కానీ ఆ 5G support చేయాలన్నా సరే ఇంటర్నల్గా ఉన్నటువంటి 4G ఏదైతే ఉన్నదో పర్ సెకండ్ వచ్చేటప్పటికి మనది 4 Mbps 5 Mbps ఇట్లానే ఉంటుంది. అదే వైఫై కనుక 50 Mbps అదే ఎక్కువ అన్నట్టు వేలో ఉంటుంది. కానీ కొంతమంది ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు ఈరోజు వన్స్ 5G కనుక మన దేశం ఫుల్ ప్లెజ్లో కనుక ఉన్నట్టయితే సెకండ్లో 1 Gbps కదా ఏకంగా 3, 4, 5 Gbps కూడా పంపుకోవచ్చు. అంటే గిగాబైట్స్ పర్ సెకండ్ పంపుకోవచ్చు. అంటే ఎంత ఫాస్ట్గా ఉంటుందో చూడండి డేటా ప్రాసెసింగ్ అన్నది. అసలు వర్చువల్గా నువ్వు ఎదురుగానే ఉన్నట్టుగా కూడా ఆ రోజు కనిపిస్తుందని అంటున్నారు. అంటే అద్భుతాలు అనేవి చేయబోతుంది మన భారతదేశం. అది కూడా ఏంటి దేశీయంగా. ఒకప్పుడు ప్రతి టెక్నాలజీ అంటే చాలు ఫేస్బుక్ ఏంటి, ట్విట్టర్ ఏంటి, వాట్సాప్ ఏంటి, అఫ్ కోర్స్ దానికి సంబంధించి గ్యాడ్జెట్స్ ఇవన్నీ కూడా ఐదర్ చైనా లేదంటే అమెరికా లేదంటే దక్షిణ కొరియా లేదంటే జపాన్ ఇవన్నీ ఉంటుండే. కానీ ఫస్ట్ టెక్నాలజీని ముందు ఇండియాలో డెవలప్ చేయబోతూ ఉన్నారు. దీనికి సంబంధించి కూడా ఎస్ ఇండియాకి ఆ సత్తా ఉంది, ఇండియాతో కలిసి మనం అడుగులు వేస్తాం తప్ప మన డబ్బులకి లాభాలు రావు. దాని తర్వాత ముందు మనం ఇక్కడ ఉండలేము అన్న వేలు కొంతమంది డిసైడ్ అయిపోయి ముందు india పెట్టుబడులు పెడదాం అన్న వేలు వచ్చేస్తున్నారు, ఏది వేరే వేరే దేశాల నుంచి కూడా. ఇక భారతదేశానికి సంబంధించి మనం కీలకంగా చెప్పుకోవాల్సింది ఏంటయ్యా అన్నప్పుడు ఈరోజు ప్రపంచ దేశాల్లో టాప్ మోస్ట్ టెక్నాలజీ దిగ్గజాలు ఎవరైతే ఉన్నారో సుందర్ పిచాయ్ కావచ్చు, అదేవిధంగా సత్య నాదెల్ల కావచ్చు, మరికొంతమంది కావచ్చు, వీళ్ళంతా కూడా మన భారతీయులే. టాప్ మోస్ట్ కంపెనీలు అన్నింటిలో కూడా సీఈఓలుగా ఉన్న వాళ్ళే, దిగ్గజాలుగా ఉన్న వాళ్ళే. అంతెందుకండి, మన భారతదేశంలో చూసుకుంటూ ఉన్నట్టయితే ఎంతమంది ఎక్స్పర్ట్స్ లేరు. మన భారతదేశం కోసమే సేవలు అందించాలని చెప్పి సంకల్పంతో వేరే దేశాలకు వెళ్లకుండా ఇక్కడ ఉంటున్నటువంటి మేధావులు ఎంతమంది లేరు. మన డిఆర్డిఓలో కావచ్చు, లేదంటే బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్లో కావచ్చు, లేదంటే మన మిసైల్ టెక్నాలజీలో ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో ఎంతో ఉద్దండులు మన దగ్గర ఉన్నారండి. అందుకే ఈరోజు రష్యా ఏంటి, ఫ్రాన్స్ ఏంటి, జర్మనీ ఏంటి, బ్రిటన్ ఏంటి, ఎక్సెప్ట్ చైనా అండి, అంతా కూడా మన దేశం సైడ్ చూస్తున్నారు. భారతదేశం ఎప్పుడెప్పుడు మనల్ని ఆహ్వానిస్తుందని చూస్తున్నారు. భారతదేశం ఎప్పుడెప్పుడు మనకి తీపి కబురు చెప్తుందని చూస్తున్నారు. చైనా కూడా మనసులో ఉంది, కానీ పైకి మాత్రం బుద్ధి చూపెట్టలేకపోతుంది. సో కంక్లూజన్ ఈరోజు ఒకే ఒకటి ఇస్తున్నానండి. గత వైభవం దిశగా భారత్ వెళ్తుంది అని చెప్పడానికి ఎగ్జాంపుల్స్ ఏంటో తెలుసా? ఫార్మాలో అద్భుతాలు చేస్తూ మన భారతదేశం ఉండటం, టెక్నాలజీ వైజ్ వచ్చేసరికి అద్భుతాలు చేయడం మన భారతదేశం సిద్ధమవుతుందని చెప్పేసి ప్రపంచ దేశాలకు అన్నిటికీ తెలిసేసి పెట్టుబడులు పెడతానికి రావటం, పెట్టుబడులు ఆల్రెడీ పెడుతూ ఉండటం, తర్వాత మిగతా ప్రపంచ దేశాలు ఏవైతున్నాయో చైనాని కాదని చెప్పేసి మన దేశంలో పెట్టుబడులు పెడతానికి కావచ్చు, లేదంటే మన దేశానికి ఆర్డర్స్ ఇవ్వడానికి కావచ్చు, రెడీ అవుతూ ఉండటం. ఈ వేళ త్వరలో భారతదేశం మరల విశ్వగురువుగా అవతరించడం ఖాయం. గత వైభవం దిశగా భారతదేశం ముందుకెళ్ళటం ఖాయం. ప్రపంచ దేశాలన్నీ కూడా సలాం భారత్ అనటం కూడా ఖాయం అని చెప్పేసి నేను గర్వంగా చెప్పగలను.